హాయ్ ఫ్రెండ్స్, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే తిరుమల తిరుపతి మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో భక్తులకు ప్రశాంతతనిచ్చే మరో పవిత్ర క్షేత్రం ఉంది. అది దివిలి తిరుపతి శ్రీ శృంగార వల్లభ స్వామి ఆలయం. ఇది అద్భుతాలు చూపించే స్థలం కాదు, భక్తిని లోతుగా అనుభూతి చెందే క్షేత్రం. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలోని తిరుపతి గ్రామం ప్రకృతి ఒడిలో గ్రామ జీవనంతో ముడిపడిన ఒక పురాతన వైష్ణవ ఆలయం. ఇక్కడ కొలువైన స్వామి శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీ శృంగార వల్లభ స్వామి. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా అరణ్యంగా ఉండేది. ఇక్కడ మహర్షులు, విష్ణు భక్తులు విష్ణుమూర్తి కొరకే తపస్సు చేసేవారట. ధ్రువుడు కూడా ఇక్కడ తపస్సు చేయడం వలన తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు శృంగార వల్లభుడిగా స్వయంభూగా అవతరించారని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ఈ స్వామిని స్వయంభూమూర్తిగా భావిస్తారు. శృంగార వల్లభ స్వామి మహిమలు శాసనాల్లో కన్నా భక్తుల అనుభవాల్లో కనిపిస్తాయి. వివాహ ఆలస్యాలు తొలగుతాయని, సంతాన కోరికలు నెరవేరుతాయని, మనసుకు ప్రశాంతత లభించిందని అనేక మంది భక్తులు చెబుతుంటారు. ఇవి శాస్త్రీయంగా నిరూపితమైన వాస్తవాలు కాకపోయినా తరాలుగా కొనసాగుతున్న విశ్వాసాలు. ఇక్కడ స్వామివారికి కుడి చేతిలో శంఖం, ఎడమ చేతిలో చక్రం ధరించి ఉండడం మరొక విశిష్టత. ఇక్కడ ఒక నమ్మకం ఉంది, స్వామివారు భక్తులకు వారి ఎత్తుకు తగ్గినట్టు దర్శనమిస్తారని. ఇక్కడ చెప్పే ఎత్తు శారీరక ఎత్తు కాదు, భక్తి యొక్క లోతు. ఎంత వినయంగా, ఎంత శ్రద్ధగా దర్శనం చేస్తామో అంత లోతుగా అనుభూతి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయ విశిష్టత దాని సాదాసీదా స్వభావంలోనే ఉంది. అతిపెద్ద గోపురాలు కాదు, భారీ ఆర్భాటం కాదు, కానీ నిత్య పూజలు, సాంప్రదాయ వైష్ణవ విధానం, గ్రామ జీవనంలో ముడిపడిన దేవాలయ సంస్కృతి ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఈ ఆలయానికి సంబంధించిన రహస్యాలు అద్భుతాల రూపంలో కాకుండా అనుభూతుల రూపంలో కనిపిస్తాయి. ప్రత్యేక పండుగల రోజుల్లో గర్భగుడిలో కలిగే నిశ్శబ్దం, మనసును తాకే ప్రశాంతత, అది భక్తులు చెప్పుకునే నిజమైన అనుభవం. 9000 సంవత్సరాల నాటి ఈ పురాతన ఆలయం నందు మరొక విశిష్టత కూడా కలదు. ఈ ఆలయ ప్రాంగణంలోనే బొటన బావి అనే సంతాన బావి కలదు. ఈ బావినందు స్నానమాచరించి పిల్లలు లేనివారు, పెళ్లి కానివారు తీర్థరూపంలో ఈ నీటిని సేవించి స్వామివారిని దర్శనం చేసుకునే ఎడల వారు కోరుకున్న కోరికలు తీరునని ప్రగాఢ విశ్వాసం. దివిలి తిరుపతిని కొంతమంది భక్తులు తొలి తిరుపతి అని పిలుస్తూ ఉంటారు. ఇది అధికారిక చరిత్రలో నిరూపితమైన విషయం కాదు. కానీ తిరుమల ప్రసిద్ధి చెందకముందే ఈ ప్రాంతంలో వైష్ణవ ఆరాధన ఉందని స్థానిక భక్తులు విశ్వసిస్తారు. అందుకే ప్రేమతో, గౌరవంతో భక్తులు ఈ క్షేత్రాన్ని తొలి తిరుపతిగా పిలుస్తుంటారు. తిరుమల తిరుపతి లాంటి పెద్ద క్షేత్రం ఇది కాదు, కానీ భక్తిలో, నమ్మకంలో మాత్రం తక్కువ కాదు అని భక్తులు భావిస్తారు.
పెద్దదా చిన్నదా అన్నది కాదు, మనసుకు ఎంత దగ్గరగా ఉన్నదన్నదే క్షేత్రం గొప్పతనం. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, 7 శనివారాలు దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు తీరతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. 7 శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. దివిలి తిరుపతి శ్రీ శృంగార వల్లభ స్వామి ఆలయం కేవలం దర్శనం కోసం మాత్రమే కాదు, మనసు ప్రశాంతత కోసం. మీరు ఒకసారి ఈ క్షేత్రాన్ని దర్శిస్తే అది మీ అనుభూతే మీకు సమాధానం ఇస్తుంది. జై శ్రీ శృంగార వల్లభ స్వామి నమః.